ఎన్నికల వేళ వైసీపీ సత్తెనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి అంబటి రాంబాబుకి బిగ్ షాక్ తగిలింది. రాంబాబుకి వ్యతిరేకంగా ఆయన మేనల్లుడు డాక్టర్ గౌతమ్ ఒక వీడియో విడుదల చేశారు. అంబటి రాంబాబు లాంటి నీచుడు, శవాల మీద పేరాలు ఏరుకునే రకం, సమాజం మీద బాధ్యత లేని వ్యక్తి, ఇలాంటి వ్యక్తికి ఓటు వేయొద్దు. ఓటు వేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఓటు వేయాలి. ఇలా మాట్లాడాలా వద్దా అని చాలాసార్లు ఆలోచించుకునే ఈ వీడియో చేస్తున్నాను. ఈ విషయం చెప్పడాన్ని నా బాధ్యతగా వ్యవహరిస్తున్నాను అంటూ ఆయన వీడియో చేశారు. నిస్సిగ్గుగా పెద్ద గొంతు వేసుకుని అబద్ధాన్ని కూడా నిజం చేసేయగలమైన కాన్ఫిడెన్స్తో ఆయన బతుకుతారు. ఎంత లేకపోయినా చేసి సమాజంలో చాలా గౌరవంగా బతుకుతున్నామని అనుకుంటారు. మనం కూడా ఎలాంటి వ్యక్తికి ఓటేస్తున్నామో చూసుకోవాలి. ఇలాంటి వారికి ఓటు వేస్తే సమాజం కూడా ఇలాగే తయారవుతుంది. దీన్ని ప్రజలు గమనించి మీ సరైన ఓటు బాధ్యతతో సరైన వ్యక్తిని వేసి మంచి నాయకుడిని ఎంచుకుంటారని ఆశిస్తున్నాను అని అంబటి రాంబాబు అల్లుడు గౌతమ్ ఒక వీడియోని విడుదల చేశారు. తాజాగా ఈ వీడియో మీద వైసీపీ స్పందించింది. అంబటి రాంబాబు రెండో కుమార్తె భర్తే గౌతమ్. ఇద్దరు డాక్టర్లు కావడంతో కుమార్తెని కూతుర్ని మేనల్లుడికి ఇచ్చి వివాహం చేశారు ఆయన. అయితే గౌతమ్తో అంబటి రెండో కూతుర్ల మధ్య 4 ఏళ్లకు వివాదం నడుస్తుంది. భర్త అరాచకాలను భరించలేక పిల్లలతో కలిసి విడిగా రాంబాబు కుమార్తె విడిగా ఉంటుంది. దీన్ని తట్టుకోలేకే గౌతమ్ ఇలా అంబటి మీద పగ తీర్చుకుంటున్నాడని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇలా వీడియో చేసి పెట్టడం ఆయన దిగజారుడుతనానికి నిరసనం అంటూ వైసీపీ మండిపడుతుంది. ఈ ఘటన వెనక జనసేన నేతలు ఉన్నట్టు అధికార పార్టీ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గత రాత్రి పవన్ కళ్యాణ్ మనుషులు రాంబాబు అల్లుడితో మాట్లాడి వీడియో చేయించినట్టు తెలుస్తోంది. ఇటీవల ముద్రగడ పద్మనాభం కూతురుతో కూడా ఇదే మాదిరిగా వీడియో చేయించారని, ఇప్పుడు అంబటి రాంబాబు అల్లుడితో వీడియో చేయించారని, రాజకీయాల్లో లబ్ధి కోసం కుటుంబ సభ్యులు ఇలా వాడుకుంటున్న పవన్ కళ్యాణ్కి పరిపాటిగా మారిందని వైసీపీ నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. తన కూతుర్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి గౌతమ్ని వదిలే ప్రసక్తే లేదని, సొంత మేనల్లుడు కదా కూతుర్ని బాగా చూసుకుంటాడని ఇచ్చి పెళ్లి చేస్తే ఈ రకమైనటువంటి ఇబ్బందుల్లో తనని తన కుటుంబాన్ని నెట్టడమే కాకుండా ఎమ్మెల్యేగా కూడా తనని ఓడించడం కోసం ప్రత్యర్థులతో చేయి కలిపి ఈ రకమైనటువంటి పరిస్థితిని అతను ప్రవర్తిస్తున్నాడు అంటూ కూడా సీరియస్ అవుతున్నారు అంబటి రాంబాబు. సో ఈ వ్యవహారంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది, గౌతమ్కా లేక అంబటి రాంబాబుకా? అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు?